న గురోరధికం తత్వం న గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః అంటారు. అంటే గురువుకు మించినటువంటిది ఈ భూమి మీద ఏ బంధము లేదంటారు. ఈవెన్ జన్మనిచ్చిన తల్లి కూడా గురువు దగ్గరికి పంపేయాలి ఒక వయస్సు వస్తే కదా. జన్మనిచ్చిన తల్లి, జన్మనిచ్చిన తండ్రి ఇద్దరూ కూడా ఒక వయస్సు వస్తే గురువుకు అప్పచెప్పేయాలి. ఆ తర్వాత మనం గురువు యొక్క సంతానం చేయాలి. అందుకే గురువు దగ్గర ఉంటాం కాబట్టే ఎవరైనా గురువు దగ్గర ఉంటే అతన్ని నీది ఏ కులం అడగకూడదు, ఎందుకంటే వాడు గురుకులం. ఇంకా అర్థమైందా? ఒక్కసారి ఒక ఒక గురువు అనేటువంటి ఆ పదాన్ని, గురువు అనేటువంటి ఆ సన్నిధిని మనం చేరితే ఇక నువ్వు ఏ కులం అని అడగకూడదు. అడగడం తప్పు. ఎందుకంటే వాడేం చెప్పుకోవాలి ఇంకా? మేము కాపులం, మేము కమ్మోళ్ళం, మేము రెడ్డిలం, మేము బ్రాహ్మలం, మేము వైశ్యులం, లేదా మేము మాల, మేము మాదిగ, లేదు మేము ఎస్టీ, నథింగ్ డూయింగ్. ఏం చెప్పాలి? గురువు సన్నిధిలో ఉంటే మీది ఏ కులం అని అడిగితే ఏం చెప్పాలి? గురుకులం. ప్రత్యేకించి మన భారతదేశంలో గురుకులం పోవడం వల్లనే ఇన్ని కులాలు వచ్చాయి మనకు. గురుకులాలు ఉండుంటే ఎడ్యుకేషన్ సిస్టమ్, మెకాలే సిస్టమ్ రాకుండా గురుకులాలు ఉండుంటే ఒకే కులం ఉండేది. లేకపోతే ఇప్పుడు తమిళనాడులో నాడార్, అయ్యార్, పయ్యార్, కుయ్యార్, తయ్యార్ అనుకుంటూ ఓ ఎన్ని కులాలు అక్కడ కొట్టుకు చస్తారు. ఇక్కడ అంతే, ఆంధ్రాలోనూ అంతే. ఎక్కడ చూస్తున్నా నేను నార్త్ వెళ్ళినా అంతే. ఎందుకు భారతదేశంలో ఈ కులాల యొక్క సమస్య వచ్చింది అని అంటే గురుకులాలు పోవడం వల్ల. ఎవడి కులం వాడిదైపోయింది. ఇంకా ఎవడి కులానికి వాడే, ఎవడింటికి వాడే గురువు అయిపోయి కూర్చున్నాడు. స్వయం ప్రకటిత గురువులైపోయారు. ఇంకా ఈ సమస్యని మనకు ఒక్క గురువు ఒక్కడే తీర్చగలడు. ఎప్పుడైనా సమాజానికి సమస్య వస్తే రాజు తీర్చగలడు, రాజే తీర్చగలడు. కానీ రాజే తీర్చలేనటువంటి సమస్య వస్తే గురువు మాత్రమే తీర్చగలడు ఆ సమాజంలో సమస్యని. ఎందుకంటే రాజుకే సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్తాడు? గురువు దగ్గరికే వెళ్తాడు. ప్రజలకి సమస్య వస్తే రాజు దగ్గరికి వెళ్తాం, రాజుకే సమస్య వస్తే గురువు దగ్గరికే వెళ్ళాలి. అందుకనే నా గురోరధికం తత్వం, ఈ భూమి మీద మనతో మాట్లాడేటువంటి మన సమస్యకు పరిష్కారం చూపగలిగేది, ఆ శక్తి, ఆ తత్వము గురువు మాత్రమే చేయగలడని, న గురోరధికం తత్వం న గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః అని. కాబట్టి అలాంటి ఒక గురువు, గురువు అంటే మళ్ళీ అందరూ కూడా మనం దారిలో వెళుతున్నప్పుడు గురువు కాస్త అగ్గిపెట్టివు అని అంటాం. అవసరమైతే అగ్గిపెట్టి ఇచ్చేవాడు గురువు అయిపోతే ఇంక మనకు ఆ గురువుకి అర్థం ఏంటుంటుంది? చాలా తేలిగ్గా వాడేస్తాం గురువుని. గురువు టైం ఎంత అయిందంటాం, అవునా? గురువు టిఫిన్ చేసి వద్దామా అంటాం. ఈ టిఫిన్లు చేయడానికి గురువులు, టైములు చెప్పడానికి గురువులు, అగ్గిపెట్టెలకు గురువులు అవసరం లేదు. ఆ పదం అలా వాడేస్తున్నాం మనం, చాలా తప్పుగా వాడతాం. రాజకీయాల్లో కూడా ఎవరైనా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారారనుకోండి, వీళ్ళు తీర్థం పుచ్చుకున్నారంటారు. ఆ పదము ఎంత పవిత్రమైన పదం తీర్థం అనేది. తీర్థం అంటే మనం తీసుకునేదే కాదు, ప్రవహించే నది తీర్థం. గుర్తుపెట్టుకోండి, ప్రవహించే నది తీర్థం. ఇప్పుడు ఇది కూడా తీర్థం. బా ఏంటంటే తీర్థంలా ఉన్నారు ఈ జనం అంటారు. అంటే అర్థం ఏంటనంటే ఎక్కడైతే ఒక యజ్ఞం జరుగుతుందో, ఒక పవిత్రమైన వేది ఎక్కడైతే ఏర్పడిందో దాన్ని కూడా తీర్థం అంటారు. అలాగనే ఎవరైనా ఒక మహనీయుడు, మహాత్ముడిని కూడా తీర్థం అంటారు. అందుకనే తీర్థంకరులు అంటారు. జైన సంప్రదాయంలో తీర్థంకరులు అంటారు. తీర్థి కుర్వంతి, వాళ్ళు ఎక్కడికి వెళితే దాన్ని తీర్థం చేస్తూ పోతుంటారట. అంటే వాళ్ళ యొక్క పాద స్పర్శతో అది పవిత్రమైపోతుంది. అలాంటిది మన పదాలన్నీ కూడా ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఈ మీడియా వాళ్ళకి కానీ, మిగతా పార్టీల వాళ్ళకి కానీ, మీడియాలో వచ్చి మాట్లాడే వాళ్ళకి కానీ నేను రెండు చేతులు జోడించి విజ్ఞప్తి పూర్వకంగా అడుగుతున్నాం. ఆ పంథ మన వేదము, ఈ సంస్కృతి ఉచ్చరించే భాషని తేలిక పదాల్లో, అంటే ఎవడో పొరపాటు చేస్తే, ఎవడైనా ఎవరికైనా మోసం చేస్తే శటగోపం పెట్టారంటారు. అసలు శటగోపం అనేటువంటిది ఎంత గొప్ప భగవంతుడి యొక్క పాదాలది. మీరు ఏ ఈశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళినా, ఏ విష్ణువు యొక్క ఆలయానికి వెళ్ళినా మన నెత్తి మీద పెడతారు అది. అది శటగోపం అంటారు. శతారి అంటే దాని మీద ఏముంటాయి? ఆ శటగోపం మీద ఏముంటాయి? పైన పాదాలు ఉంటాయి. భగవంతుడికి మూల విరాట్కి అర్చన చేయాలన్నా, ఏది సంప్రోక్షణ చేయాలన్నా దాన్ని పెట్టి దానికే చేసేస్తారు. ఎందుకంటే ఆయన పాదాలకు చేసినట్టే. అది తీసుకొచ్చి మన శిరస్సుని తాకిస్తే ఆయన పాదమే మన నెత్తి మీద పడినట్టు మన భావన. కానీ మనం ఎందులో వాడుతున్నాం శటగోపం అనే పదం? ఎవడైనా మోసం చేస్తే వీడు శటగోపం పెట్టిపోయాడని అంటారు. ఎంత తప్పుడు పదం.
కాబట్టి మీరందరూ స్పందించాలి. ఇప్పుడు నేను ఒక్కడనే మాట్లాడడం కాదు, అలా ఎవరు మాట్లాడుతున్నా వెంటనే మెసేజ్ పెట్టండి వాళ్ళకి, ఈ పదాలు మార్చుకోకపోతే మేము ఊరుకునేది లేదు. ఇది వైదికంగా, ఇది సంస్కృతికి దైవానికి సంకేతంగా ప్రయోగించే పదాలు. అర్థమైందా? అలాగే మనం మన యొక్క సంస్కృతిని కాపాడుకోవడం అంటే మన ఇంట్లో మనం ఆచరించడం ప్రధానమైన అంశమైతే, బయట దానికి విరుద్ధంగా ఏదైనా జరుగుతున్నప్పుడు మనం గుర్తించి ఒక సామూహికంగా, ఒక సంఘటితంగా దాన్ని ఖండించడం కూడా మనం చేయాలి. మనం ఏం రోడ్లు ఎక్కక్కర్లేదు, మెసేజ్లు పెట్టండి, ఇది తప్పు, మీరు చేసేది పొరపాటు అనేది ఎవరికి తెలియదు కదా. Let the message spread. మన వాయిస్ ఇప్పుడు మనకు సోషల్ మీడియా ఉంది. ఈరోజు యాగం గురించి మొత్తం ఊరు, వాడ, జిల్లాలు, దేశమంతా చెప్పుకుంటుంది, ఖండాంతరాల్లో చెప్పుకుంటుంది. అంటే ఏంటి, ఇంత యాగము జరిగినప్పుడు దీని గురించి చెప్తున్నాం. కానీ యాగం గురించి మనం చెప్పుకోవడం ఎంత విశేషమైనటువంటి పుణ్యమో, మన సంస్కృతి మీద దాడి జరిగినప్పుడు దాన్ని ఖండించడం అంతే పుణ్యము. గుర్తుపెట్టుకోండి. ఈ యాగము రోజూ చేయలేం కదా. ఎప్పుడైనా మన సంస్కృతి మీద దాడి జరిగినప్పుడు మనం దాన్ని నిష్పక్షపాతంగా దైవం దైవాన్ని స్మరించి ఖండించాలి. ఏ స్వామీజీ చేస్తారులే స్వామి, నేను ఉన్నంతకాలం ఓకే, నేను ఇంకో పదేళ్ళు ఉంటాను, ఇరవై ఏళ్ళు ఉంటాను, ఆ తర్వాత మనందరం కావాలి, ఒక్కళ్ళు కాదు దీనికి. ఈ సంస్కృతికి వారసుడు నేనొక్కడినా, లేదా వివేకానందుడు ఒక్కడా, లేదా ఆదిశంకరులు ఒక్కరా? ఏం మా ఒక్కరికైనా వకాల్తా ఇచ్చి మా ఒక్కరికే కాంట్రాక్ట్ ఇచ్చి పంపారా? కాదు కదా. మనమందరం ఈ సంస్కృతికి వారసులం. మన మన స్థాయిలో, మన మన స్థితిలో ఉండి మనం మాట్లాడాలి, చెప్పాలి. మనలాంటి హిందూ సమాజం ఈ భూమి మీద బ్రతికుంటే అన్ని మతాలు బాగుంటాయి. హిందూ ధర్మం పోతే ఏ మతము బ్రతకదు ఈ భూమి మీద. ఎందుకంటే ఒక మతం ఇంకో మతాన్ని నాశనం చేసే ప్రయత్నం దిశగా వెళ్తూ ఉంటుంది. ఒక్క హిందూ ధర్మం బ్రతికుంటేనే ఈ భూమి మీద అన్ని మతాలు వాళ్ళు వాళ్ళు హాయిగా, ముస్లిమ్స్ అల్లాహు అక్బర్ అని ప్రార్థన చేసుకుంటారు, క్రైస్తవులు ప్రభువా నన్ను కాపాడు అని వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు, జైనులు, బౌద్ధులు, సిక్కులు, ఈసాయిలు, మొత్తం అన్ని ధర్మాలు ఈ భూమి మీద సుమారుగా నూట నలభై ఆరు ధర్మాలు ఉన్నాయట. ఇది ప్రధానంగా ఉండేటువంటి కొండ ప్రాంతంలో ఉండే ధర్మాలు కానీ, ట్రైబల్ రిలీజియన్స్ కానీ, ఏదైనా నూట నలభై ఆరు ధర్మాలు ఉన్నాయి, మతాలు. ధర్మం ఒక్కటే, సనాతన ధర్మం, హిందూ ధర్మం. ఆ మతాలన్నీ నూట నలభై ఐదు మతాలు బాగుండాలి అంటే ఒక్క ధర్మం హిందూ ధర్మం బాగుండాలి.
అలాగే గుర్తుపెట్టుకోండి, మన హిందూ సంస్కృతిలోనే శైవమనుంది, అంటే శివుణ్ణి ఆరాధిస్తారు. వైష్ణవం ఉంది, అది విష్ణువుని ఆరాధిస్తారు. శాక్తేయముంది, అమ్మవారిని ఆరాధిస్తారు. గాణాపత్యముంది, గణపతిని ఆరాధిస్తారు. స్కాందముంది, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారు. సౌరముంది, సూర్యుణ్ణి ఆరాధిస్తారు. అంటే మనకు ప్రధానంగా ఈ షణ్మతములు ఏదైతే ఉన్నాయో షడాగములు అంటారు దాన్ని. ఈ ఆగమాల ద్వారా ఈ దేవతల యొక్క విశిష్టతని చాటుతూ వాళ్ళకి నిత్యము నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవాది బ్రహ్మోత్సవాలతో సహా వాళ్ళని ఆరాధించేటువంటి గొప్ప సంస్కృతి మన భారతీయ సంస్కృతి. అయితే ఈ ఆరు కూడా ఒకదానికంటే ఒకటి విలక్షణంగా ఉంటుంది. వైష్ణవం వేరే, శైవం వేరే, శాక్తేయం వేరే, గాణాపత్యం వేరే, సౌరం వేరే, స్కాందం వేరే, ఆరు వేరు వేరు. ఆరు ఒకటే అయితే ఆరు ఎందుకు రావాలి? ఒకటే వస్తే సరిపోతుంది. కానీ ఆరు వేరు వేరే. కానీ వేరువేరుగా కనపడే ఈ ఆరు అలా అజరామరంగా ఉండాలి అని అంటే ఒక్క అద్వైత సిద్ధాంతము ఆదిశంకరులు ప్రతిపాదించిన అద్వైత సిద్ధాంతము నిలబడితే ఈ ఆరు మతాలు నిలబడతాయి. అద్వైతాన్ని పీకేయాలనుకో అనుకున్నారనుకోండి ఎవరైనా, ఇక ఈ ఆరు కొట్టుకు సస్తారు. ఈ ఆరు ఈ భూమి మీద సమన్వయంతో ఉండడానికి కారణం, ఒకప్పుడు శైవము వైష్ణవం అనుకుంటూ పెద్ద గందరగోళాలు జరిగాయి. కానీ అద్వైతం ఒక్కటే శైవాన్ని కాపాడింది, వైష్ణవాన్ని నిలబెట్టింది. కారణం ఏమిటి తెలుసా? ఆదిశంకరులు సాక్షాత్తు శివస్వరూపమైన ఆయన ఇంట్లో కులదైవము శ్రీకృష్ణుడు. అంతకంటే అద్వైతం ఏం కావాలి? ఆయన కులదైవమే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన మాట్లాడిన ఆయన శివ సహస్రనామానికి భాష్యం రాయలే, లలితా సహస్రనామానికి కూడా రాయలేదు. ఆయన దేనికి రాశారు తెలుసా భాష్యం? విష్ణు సహస్రనామానికి భాష్యం ఇచ్చారు ఆయన. ఆయన భగవద్గీతకు భాష్యం రాశారు. తర్వాత పోని ఆయన అద్భుతమైన ఒక శ్లోక రచన చేశారు. అద్భుతమైన శ్లోక రచన ఏమిటనంటే భజగోవిందమని శ్లోక రచన. ఏ భజ మహాదేవం అనంటే, శంభో మహాదేవం అనంటే తప్ప, పదము ఛందస్సు ఆ మీటరు కరెక్ట్గా సెట్ చేసేయచ్చు ఆయన అనుకుంటే. కానీ ఎందుకు రాశారు ఆయన? అందులో ఆయన అంటారు, గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీన జనాయ చ విత్తం భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రున్ కరణే.
ఎందుకు రాశారు ఆయన? ఒక అద్వైత మూర్తి ఒక్కరే ఆరు మతాలని ఆరు ఆగమాలని సమన్వయం చేసి నిలబెట్టగలరు. కాబట్టి మన హిందూ సంస్కృతిలో అద్వైతము బ్రతికుంటే విశిష్టాద్వైతం బాగుంటుంది, ద్వైతం బాగుంటుంది, ద్వైతాద్వైతం బాగుంటుంది, విశిష్ట అద్వైతము బాగుంటుంది. ఎన్ని సిద్ధాంతాలైనా బాగుండాలి అని అంటే ఆరు ఆగమాలు, ఆరు విధాల పూజలు, ఇంత గొప్ప సంస్కృతి, ఈ విభిన్నత బాగుండాలంటే అద్వైతం అనే ఒక్క సిద్ధాంతము మాత్రమే అన్నింటినీ సమన్వయపరిచి నిలబెట్టగలిగే శక్తి ఉంది. అలాగే ఆయన కూడా దగ్గరకు వచ్చేసారు చూడండి, ఇప్పటిదాకా ద్వైతంలో ఉన్నారు, ఆయన కలిసిపోవాలనుకుంటున్నారు. అలాగే సనాతన ధర్మం ఉంటే ఈ భూమి మీద అన్ని మతాల్ని బాగా చూస్తుంది. ఏ రోజైనా మీరు గుండెల మీద చేసుకోండి, నా మనస్సాక్షిగా చెప్తున్నా, నేను ఒక మహమ్మదీయ మతాన్ని కానీ, క్రైస్తవ మతాన్ని కానీ, బౌద్ధ మతాన్ని కానీ, సిక్కు మతాన్ని కానీ, ఏ మతాన్ని నా మనస్సులో ఎప్పుడూ తేడాగా ఆలోచించడం కానీ తప్పుగా అనుకోవడం కానీ నాకు అనవసరం. మనకు అవసరమా? ఎప్పుడైనా వాళ్ళ దేవతల్ని పట్టుకుని తిట్టామా? వాళ్ళ విధానాల్ని మనం తూలనాడామా? వాళ్ళని ఖండించామా? రోడ్డెక్కి మైకులు పెట్టి వాళ్ళని ఏమైనా హింసించామా? ఈరోజు భారతదేశంలో అరబ్ కంట్రీస్లో మైకులు పెట్టి ప్రార్థన చేయకూడదని హుకుములు జారీ చేస్తారు. కానీ భారతదేశంలో ఉదయం ఐదు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంత్రం ఐదు గంటలకి, రాత్రి ఎనిమిది గంటలకి అల్లాహు అక్బర్ అని అంటుంటే ఏ హిందూ అయినా బాధపడ్డాడు? అది భారతదేశం అంటే గొప్పతనం. ఆదివారం ఆదివారం చర్చిల్లో వాళ్ళు గంటలు మోగిస్తూ ప్రభువుని ప్రార్థన చేస్తున్నా. ఇంకోటి చెప్పనా, అసలు క్రైస్తవ మతంలో లేని ఆచారాలు హిందూ సంప్రదాయంలో మాత్రమే ఉండేవి. అర్థమైందా? అవన్నీ వాళ్ళు ఆచరిస్తున్న త్యాగరాజ కీర్తన లాంటి కీర్తనలు, అలాగే భగవద్గీత లాంటి శ్లోకాలు అన్నీ ఫక్త్ అంటే ఇంకా ఇక్కడ కృష్ణుడు, అక్కడ క్రీస్తు, అదే మార్చారంతే. కృష్ణుణ్ణి క్రీస్తుగా పెట్టారు, మొత్తం అంతా ఫాలో అవుతున్నారు. కానీ ఏ హిందువైనా బాధపడ్డామా? ఇంకా నేనైతే ఆహ్వానిస్తున్నాను, ఎందుకంటే ఏదో రోజు ఇది కూడా మార్చుకుంటారులే మీరు, శ్లోకాలు మార్చుకున్నారు, పద్ధతులు మార్చుకున్నారు, మా దాంట్లోకి వచ్చేసారు, అది కూడా ఏదో రోజు వచ్చేస్తారు. ఎందుకంటే అబ్బా ఇదే పెట్టి పెట్టి ఎందుకు, దీన్ని పెట్టేస్తే ఒరిజినల్లో వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు మళ్ళీ కార్బన్ ఎందుకు అని అనుకుంటారు. మాకేం దుఃఖం లేదు అసలు.
అసలు బాధ లేదు. కారణం ఏం తెలుసా? భారత మాత మనకిచ్చిన ఆ సౌభ్రాతృత్వం, ఆ సౌజన్యం, వసుదైవ కుటుంబకం అనేటువంటి సిద్ధాంతం ఋషులు రాసిపోయింది. కానీ దాన్ని చులకనగా తీసుకుని చేతగానితనంగా తీసుకుంటే మాత్రం paripoornanandaలో చూసిన శాంతాన్ని ఒకవైపు చూస్తారు. అందుకే అంట ఒకవైపే చూడు, రెండో వైపు చూడొద్దని. ఏమి కాంప్రమైజ్ లేదు. నువ్వు ఎంత దూరం వస్తే అంతకు పది రెట్లు. దానికి ఒక సామెత ఉంది హిందీలో, ఈంట్ కా జవాబ్ పత్తర్ సే దేంగే అని. నువ్వు ఇటుక పట్టుకుంటే నేను బండరాయి పట్టుకోగలను, నువ్వు కత్తి ఎత్తితే గొడ్డలి కూడా ఎత్తగలం. కానీ అంత దూరం ఆలోచించం మనం కదా. శాంతంగా మురళిని వాయిస్తూ బోధించిన కృష్ణుడు అదే అంశ, గొడ్డలి పట్టుకుని తిరిగిన పరశురాముడు అదే అంశ కదా. ఆయన్ని చూడకండి, వద్దు. నరసింహస్వామి అదే అంశ, శాంతమైన రాముడు అదే అంశ. కాబట్టి మనం రాముడిలా శాంతంగా ఉన్నామనంటే మనలో నరసింహస్వామి లేడని అనుకుంటున్నారు వాళ్ళు. నరసింహస్వామిని చూసిన తర్వాతనే లాస్ట్లో ఎందుకు ఎన్ని గొడవ ఎందుకని కాంప్రమైజ్ అయ్యి ఆయన రాముడిలా వచ్చాడు తర్వాత. కాబట్టి మనల్ని చులకన చేసిన, మన ధర్మాన్ని హేళనగా మాట్లాడిన అది ఎవరైనా సరే, అది నా వాళ్ళైనా పరాయి వాళ్ళైనా నాకు సంబంధం లేదు, ధర్మమే నాకు ముఖ్యం. కాబట్టి మనందరం ఇంత మహాశక్తి యాగంలో ముప్పై రోజులు ఒక తపస్సు చేశాం. మనమందరం ఉద్రేకాలు కానీ ఆవేశాలు కానీ ఇవన్నీ పక్కన పెట్టాం. ఈరోజు నేను మాట్లాడే మాట కూడా మనం ఏదో ఉద్రేకపడాలి, ఆవేశపడాలి వద్దు. మనం అమ్మవారి శక్తిని మేల్కొలిపి మన ఇంటిని, మన ఇంటి వాతావరణాన్ని చక్కబెట్టుకోవడం. రెండోది, మన సమాజంలో, మన చుట్టుపక్కలున్న సమాజంలో మన ధర్మానికి కానీ దేనికైనా గ్లాని కలిగితే వెంటనే మనం స్పందించడం. ఇప్పుడు అందుకనే స్పందించడానికి నేనేం చేస్తున్నాను, ఒక కోటి మందిని ఒక గ్రూప్ తయారు చేసే ప్రయత్నం చేస్తున్నాను తెలుగు తెలుగు రాష్ట్రాల్లో. ఆ కోటి మందికి ఒక మెసేజ్ మనం పెడితే, ఏదైనా ఒక ధర్మానికి గ్లాని కలిగినప్పుడు ఒక మెసేజ్ వస్తే, ఈ కోటి మంది కనుక కూస్తే కోటి కూతలు చెప్పండి ఎక్కడికైనా చేరుతాయి, దేశమంతా రివర్బరేట్ అవుతుంది కదా, ప్రతిస్పందిస్తుంది. కాబట్టి మనం దాన్ని పది మందికి వంద మందికి మనం తీసుకెళ్ళగలిగితే దేశం నలుమూలలకి వ్యాపిస్తుంది. ఖచ్చితంగా దాన్ని మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, రోడ్డు ఎక్కక్కర్లేదు, ఉద్యమాలు చేయక్కర్లేదు, దానికి ఏమి విప్లవాలు చేయక్కర్లేదు, ఏం అక్కర్లేదు. మన ఇంట్లో కూర్చుని రెండు నిమిషాల్లో ఒక మెసేజ్ పంపిస్తే అది ఎక్కడ ఏది సర్దుబాటు జరగాలో సర్దుబాటు జరుగుతుంటుంది. కాబట్టి మన ధర్మాన్ని మన ఇంటి నుంచే కాపాడుదాం.
మన ఇంటిని కాపాడుదాం, మన ఇంటి నుంచే మన ధర్మాన్ని కాపాడుదాం. అర్థమైందా? ధర్మంతో మన ఇంటిని కాపాడుదాం, ధర్మాన్ని మన ఇంటి నుంచే కాపాడుకుందాం. అదే ధర్మాన్ని. ధర్మో రక్షతి రక్షితః.